హలో అందరికీ, welcome to my channel Jhansi natural vlogs. చూశారు కదండి పుట్టగొడుగులు, మా తోటలో పుట్టగొడుగులు ఉన్నాయని చెప్పేసి వెళ్ళాము తీసుకురావడానికి. తీసుకొచ్చాము చూడండి. అలా తెచ్చిన వాటిని మేము ఇలా కట్ చేసుకుంటున్నాము. ఓన్లీ గుళ్ళు వరకే కట్ చేసుకొని అవి అవి మాత్రమే కూర వండుతామండి. అండ్ నెక్స్ట్ వాటికి ఉన్న తోకలు ఉంటాయి కదా, అవేమి మేము వాడము, వాటిని పడేస్తాము. కొంతమంది అవి కూడా వండుకుంటారండి, టేస్ట్గానే ఉంటాయి. మేము ఎప్పుడు వండలేదు. ఇక్కడ చూసారా పెద్ద మష్రూమ్స్ ఇలా ఉంటాయి. అండ్ ఇంకా మేము తెచ్చిన మష్రూమ్స్ అన్నిటిని క్లీన్ చేసుకున్నామండి బాగా వాటర్తో ఫోర్ ఫైవ్ టైమ్స్ అలాగా బాగా క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇవి మట్టిలోంచి వచ్చినాయి కదా, అప్పటికప్పుడే మేము పీక్కొచ్చాము. వాటిని బాగా నీట్గా క్లీన్ చేసుకున్నాము, చాలాసార్లు కడిగామండి. అండ్ ఇంకా తెచ్చిన వాటిని చూసారు కదా, వాటర్లో పసుపు వేసేసి ఆ ముక్కలు వేసేసి వాటిని మేము కుక్కర్లో ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించామండి. అండ్ తర్వాత ఉడికిన వాటిని ఒక స్ట్రెయిన్ చేసుకొని పక్కన ఒక గిన్నెలో ఉంచాము. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని డ్రై రోస్ట్ చేసుకుంటున్నామండి. మసాలాలన్నీ ధనియాలు, సోంపు అండ్ ఇది చెక్క, లవంగాలు, జీరా, మిరియాలు అన్నీ వేసేసి డ్రై రోస్ట్ చేస్తున్నామండి. ఆ డ్రై రోస్ట్ చేసి పౌడర్ అంతా చేసుకొని ఉంచుకోవాలి. చూడండి మాకు పవర్ కట్ అయింది ఆ టైంలో, ఏం అందుకని నేను రోల్లో వేసి దంచుతున్నాను చూడండి. ఈజీగానే పౌడర్ అయిపోయింది, ఎందుకంటే అవి డ్రై చేసాం కదా, అవి కొంచెం డ్రైగా ఉన్నాయి కాబట్టి ఈజీగా పౌడర్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఒక ఆనియన్ కట్ చేసుకొని ఉంచుకున్నానండి చిన్న ముక్కలుగా. చేసిన ఆనియన్ పక్కన పెట్టాను. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని సోంపు వేసుకున్నానండి. సోంపు వేసుకొని అండ్ నెక్స్ట్ ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, అవి ముక్కలు వేసేసుకొని నీట్గా ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఆనియన్ ఫ్రై చేసుకున్న తర్వాత దానిలో మనము కొంచెం అంతా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలని మేము ఫ్రెష్గా చేసాము. అల్లం పేస్ట్ అనేది ఫ్రెష్గా చేసి వేసాము. అండ్ నెక్స్ట్ ఇంకా డ్రై స్టెయిన్ చేసుకున్నాం కదా, ఇవి మష్రూమ్స్ పక్కన ఉంచుకున్నాను కదా, వాటిని తీసుకొచ్చి ఆనియన్స్ ఫ్రై అయినాయి కదా దానిలో వేయాలండి. ఇక్కడ ఉడకబెట్టుకున్నాం కదా, జిగురంతా పోయిందండి. అండ్ నెక్స్ట్ మనం దానిలో వేసుకునేటప్పుడు దీన్ని కొంచెం పిండి వేసుకున్నాను, వాటర్ ఏం లేకుండా ఫ్రై కదా. చక్కగా వేసుకొని కలిపేసుకున్నానండి. దీనిలో కొంచెం అంతా సాల్ట్ వేసుకున్నాను. మష్రూమ్స్ అనేవి చక్కగా ఫ్రై చేసుకోవాలండి. నేను ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను మష్రూమ్స్తో. చూడండి దీనిలో కొంచెం అంత కరి కొత్తిమీర వేసుకున్నాను అండ్ కరివేపాకు కూడా వేసాను. బాగా ఫ్రై చేసుకున్నాను చూడండి. దీనిలో కొంచెం మసాలా పౌడర్ పెట్టుకున్నాం కదా మనం ఆల్రెడీ దంచేసి, ఆ మసాలా పౌడర్ కొంచెం అంత వేసుకోవాలండి. ఈ టైంలో కొంచెం వేసి అండ్ ఇంకా లాస్ట్లో దించుతాం కదా, ఆ టైంలో ఇంకా కొంచెం వేయాలి ఈ మష్రూమ్స్ కర్రీ ఫ్రైలో. అండ్ ఇంకా ఈ మష్రూమ్స్ నార్మల్గా బయట తెచ్చినవి అయితే ఈజీగా కుక్ అయిపోతాయండి. ఇవి అప్పటికప్పుడు మనం తీసాం కదా పుట్టలో నుంచి, సారీ పుట్ట మీద నుంచి తీసాం కదా, న్యాచురల్ మష్రూమ్స్ కొంచెం గట్టిగా ఉంటాయండి. అందుకని ఆల్రెడీ కుక్ చేసుకున్నా కానీ మళ్ళీ వాటర్ పోసేసి దీనిలో ఫ్రైలో మళ్ళీ కొంతసేపు ఉడికిస్తున్నాను. అండ్ ఇంకా దీనిలో కొంచెం నేను జీడిపప్పు మిక్స్ చేసి వేద్దాం అనుకుంటున్నానండి. జీడిపప్పు పేస్ట్ని చూసారు కదా, జీడిపప్పు పేస్ట్ని మిక్స్ చేసి ఆ పేస్ట్ని దీనిలో వేసాను. వేసి కొంతసేపు ఫ్రై చేస్తున్నానండి. బాగా చక్కగా ముక్కలకి జీడిపప్పు గ్రేవీ అంతా పట్టేలాగా ఫ్రై చేస్తున్నాను.
మీరు కొంచెం గ్రేవీలా కావాలనుకుంటే దాన్ని కొంచెం వాటర్ పోసుకొని గ్రేవీ గ్రేవీగా ఉంచుకోవచ్చండి. నేను ఫ్రై చేస్తున్నాను కదా, దీన్నంతా నీట్గా ముక్కలన్నిటికీ పట్టేలాగా ఎక్కువసేపు ఫ్రై చేస్తున్నాను. మీరు మష్రూమ్ ఫ్రై తింటారా లేదండి? నాకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కామెంట్ చేసి చెప్పండి మష్రూమ్ ఫ్రై గురించి.